దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను, యూదా జనాంగమును, యెరూషలేములో ఉన్నటువంటి వారందరినీ ఉద్దేశించి ఈ మాటలను తెలియచేస్తూ ఉన్నారు. యెరూషలేము ప్రాంత ప్రజలు దేవునికి బహు వ్యతిరేకులై ఆయనకు ఏమాత్రము కూడా లోబడక దైవజనుని మీద తిరుగుబాటు కలిగి దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైన మనసు కలిగిన వారుగా వారు మారినప్పుడు దేవుడు వారితో మాట్లాడిన మాటలు ఇవి. దేవుడంటే మర్యాద లేకపోయి దేవుణ్ణి తిరస్కారం చేసి దేవునికి కోపము రేపినప్పుడు రాశాడు యిర్మియా గారు ప్రభు మాటను బట్టి అంటూ ఇలాగంటున్నారు. ఏమంటే, ఒక కాలం రాబోతుంది, ఆ కాలంలో యూదారాజుల ఎముకలు, అధిపతుల ఎముకలు, యాజకుల ఎముకలు, ప్రవక్తల ఎముకలు, యెరూషలేములో నివాసముండే వారి ఎముకలు సమాధులలో నుండి బయటకు తీసుకుని రాబడతాయి. వారు ఎవరినైతే పూజిస్తున్నారో, ఎవరి దగ్గర అయితే నమస్కారం చేసి మొక్కుతున్నారో ఆ యొక్క సూర్య చంద్ర నక్షత్రములు అనేటువంటి దేవతల ఎదుట వాటన్నిటినీ పరచడం జరుగుతుంది అన్నాడు. ఎందుకు ఇంత సమాధులు తీసి ఆ ఎముకలన్నీ ఆ దేవతల ముందు పడేయాలి అని అంటే, ఆ దేవతలను పూజించి ఆరాధించి మొక్కుబడులు చేసి ఉన్న ఆ దేవతల గురించిన వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన గొప్పతనాలు, ఇప్పుడు సమాధిలోంచి తీయబడిన ఎముకలు ఆ దేవత ముందే పడిచేస్తే ఏం చేయగలుగుతాయి అని చెప్పటానికి, చూపించటానికి ఆ దౌర్భాగ్యమైన పరిస్థితిని ఆ దేవతల ముందు కనపరచాలని ఉద్దేశాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఒక మనిషి తన మర్యాదను కోల్పోతే ఇక దాన్ని తిరిగి సంపాదించడం కష్టం. ఒకరిను ఒక వ్యక్తి తిరస్కరించి అసహించుకుంటే మళ్ళీ తనను ప్రేమించడం కష్టం. అలాగున ఇది అసహ్యమైన క్రియ అని కనపరచటానికి ఎముకల సహితము ఆ గు దేవతల ముందు పడవేయవలసిన పరిస్థితి వచ్చింది. సృష్టికర్తను కాక సృష్టినే సేవించి పూజించడం అర్థం లేని ఘోరమైన పాపం. అందుకే ఆయనకు కోపం వచ్చేసింది. రెండవ రాజుల గ్రంథం ఇరవై మూడు ఐదవ వచనంలో, యిర్మియా గ్రంథం పంతొమ్మిది పదమూడులో, అపోస్తల కార్యాలు ఏడవ అధ్యాయము నలభై రెండులో సృష్టిని కాక సృష్టికర్తను పూజించాలి, అయితే ప్రజలు ఈ సృష్టమును పూజిస్తున్నారు అని పలకబడిన మాటలు అక్కడ మనకు కనబడతాయి. అందుకే దేవుడు కోపం వచ్చి ప్రజలను నేను చెదరగొడుతున్నాను అన్నాడు. ఎందుకు చెదరగొట్టాలి? ప్రభువు నిజమైన దేవుడు అని, అనగా ఈ సృష్టికర్త అయిన దేవుడే నిజమైన దేవుడు అని భావించక సృష్టిలో చేయబడినవి అనగా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి, ఈ భూమి మీద ఉన్న జంతువులు, చెట్లు, ఇవన్నీ కూడా వాటిని పూజిస్తున్నారు. ఎంత బాధ ఇది, ఎంత ఘోరమైన దుస్థితి. దేవుణ్ణి మరిచి, దేవుణ్ణి విరిచి దేవుడు చేసిన వాటిని పూజించడం అసలు ఇది సమంజసమైన మాటేనా? ఇది ఎవరైనా ఒప్పుకుంటారా? ఒక మనిషికి ఇది నచ్చుతుందా? మనిషిగా తనను ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ ప్రాధాన్యత వేరే వాళ్ళకి ఇస్తే ఎంత బాధ కలుగుతుంది. అటువంటిది సృష్టికర్త అయిన దేవుణ్ణి మానేసేసి ఆయన చేసిన సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, ఈ భూమి మీద ఉండేటువంటి జంతువులను, చెట్లను పూజించడం ఎంత బాధాకరం, ఎంత ఘోరమైన పాపం. అందుకే దేవుడు అన్నాడు, నేను వాళ్ళని కలిసి ఉండ నేను ఎడగొడతాను, చెదరగొడతాను. ఎందుకు చెదరగొడతానంటే వీళ్ళు కలిసి ఉండడం వల్ల సొంత బుద్ధులను కలిగి ఒక్కొక్కడికి విపరీతమైన ఆలోచనలు వచ్చేస్తున్నాయని. ఈ నెల ఐదవ తారీఖున అమెరికాలో లాస్ ఏంజల్ అనేటువంటి ఒక ప్రాంతంలో ప్రపంచంలోనే సినీ ఇండస్ట్రీలో ఒక గొప్ప అవార్డు ఫంక్షన్ జరిగింది. అందులో మాట్లాడుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విధానంలో వ్యవహారం చేసి ప్రపంచ క్రైస్తవులకి పోప్ అనేటువంటి ఒక ప్రధానమైన వ్యక్తి యొక్క వస్త్రధారణ, ఆ కిరీటాన్ని పెట్టుకుని చాలా అసహ్యంగా ప్రవర్తించిన విధానం అక్కడ జరిగింది. అంత మాత్రమే కాదు, దేవుడు లేని పట్టణం ఏది అంటే ఇదే అని వాళ్ళు చెప్పారు. ఒక్కొక్కరు కనీసం ఎకరం స్థలంలో ఇల్లు కట్టారట. కనీసం ఎకరం, ఒక్కొక్క ఇల్లు ఒక ఊరంత స్థలాన్ని ఆక్రమించుకొని కట్టారట. అంటే ఊహించుకోండి ఎన్ని ఎకరాల మధ్యలో వారి యొక్క లాస్ ఏంజల్ అనేటువంటి ఆ పట్టణం ఉందో. ఒక ఊరు కట్టొచ్చట, అంత ఒకటిదే స్థలం, అదంతట్లోని బిల్డింగ్, వాడికి కావాల్సిన పార్కింగ్, వాడికి కావాల్సిన అన్నిటినీ అంత విశాలముగా నలభై వేల ఎకరాలు భయంకరంగా కాలిపోయింది. కారణం ఏంటి అని అంటే వాళ్ళు పోపుని ఎటకారం చేయడం అంత మాత్రమే కాదు, సృష్టికర్త అయిన దేవుడు లేని పట్టణం అంటే ఇదే అని వాళ్ళు మాట్లాడడం. ఎక్కడి నుంచో నిప్పు కణములు నాలుగు పక్కల పడ్డం, అప్పుడే ఆ వీధురుగాలులు నూట యాభై కిలోమీటర్ల స్పీడుతో రావడం. ఏది కారణమైనా పరిస్థితి ఏదైనా దేవుడే లేడు అని అంటే ఆ పట్టణానికి దేవుడు లేని పట్టణం ఈ భూమి మీద ఎందుకు? అంతే, దేవుడు తీసి పారేశాడు. అయితే వాళ్ళ ప్రాణాలు దక్కనిచ్చాడు సుమా. వాళ్ళు కలిగినటువంటి కోట్లు, లక్షల కోట్ల కోట్లు ఆస్తిపాస్తులన్నీ బూడిద పాలైపోయాయి. కానీ ప్రాణాలు పోలేదు. బహు తక్కువ మంది మాత్రమే వారు ప్రాణాలు కోల్పోయారు, కానీ మిగతా వాళ్ళందరూ బ్రతికారు. ఎందుకు బ్రతకనిచ్చాడు? నిరాశరులుగా ఎందుకు చేసేసాడు? వారి అందాన్ని పొగుడుకున్నారు. ప్రపంచంలో అందం కలిగిన వ్యక్తులు, అందగత్తెలు అక్కడే, ధనవంతులు అక్కడే, ఈ లోక సంబంధంగా పేరు ప్రఖ్యాతి కలిగిన వారు అక్కడే, ఇండస్ట్రీలో హై కేటగిరీలో ఉన్నవాళ్ళు అక్కడే, అన్నీ అక్కడే. ఉన్నతం అంటే అదే. అక్కడే చాలా పరిస్థితులు ప్రారంభించబడ్డాయి. అంత ఉన్నతంగా ఉండేది లేకుండా పోయింది. కారణం ఏంటంటే దేవుడు ఇక్కడ లేడు, ఈ పట్టణము దేవునికి సంబంధించింది కాదు అని వారు మాట్లాడిన మాటలు. మరి ఈ రోజున దేవుణ్ణి మరిచి, దేవుణ్ణి విడిచి ఈ లోక సంబంధమైన వాటిని పూజించినప్పుడు మరి దేవునికి కోపం రాదా? ఒక సింపుల్ గా ఆయన నేను లేని పట్టణం ఎలాగుంటది అన్నాడు. మరి ఆయన లేని బ్రతుకు, ఆయన లేని కుటుంబం ఒకవేళ బూడిద కాకపోవచ్చు, కానీ బూడిద వంటి జీవితమే జీవిస్తూ ఉండవచ్చు. అందుకే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉనికి ఉన్నది, దేవుడే నా దేవుడు అని చెప్పగలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారిని దేవుడు పరిపూర్ణమైన దీవెనల చేత నింపుతాడు. ప్రజలు ఎలాగైపోయారంటే తమకు ఇష్టమైన మార్గములలో తిరిగేవారుగా మారిపోయారు. తమకిష్టమైన మార్గాల్లో తిరుగుతున్నారు, ఇక దేవుని మార్గము లేదు. వారికి ఏది వస్తే ఎలాగ బ్రతకాలనుకుంటే, ఎలాగ నడవాలనుకుంటే అలాగ నడుస్తున్నారు. ప్రజలను చాలా గాయపరుస్తూ ఉన్నారు. సిగ్గుపడవలసిన వాటి విషయమై సిగ్గుపడక గర్వపడుతున్నారు. అసలు న్యాయాన్ని ఎరగనే ఎరగలేదట. న్యాయం అనేది వారి ఆలోచనలోకే లేదట. ఈరోజు ప్రజలు వారికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తుంటుండగా దేవుడు చూసి ఊరుకుంటాడా? సొదొమ గొమొర్రా పట్టణము బహు ఘోరమైన దుస్థితికి కనబడింది దేవుని దృష్టిలో. వారు ఇష్టమైనట్లు బ్రతికారు. పురుషులకు పురుషులు, స్త్రీలకు స్త్రీలు, కన్ను మిన్ను కాకుండా అపరిమితమైనటువంటి పాపములో మగ్గిపోయారు వాళ్ళు. చాలా చండాలమైన బ్రతుకు వారు కలిగి ఉన్నారు. వారు కలిగినటువంటి ధన సమృద్ధిని బట్టి సుఖాన్ని అనుభవించడం ప్రారంభించారు. చాలా కోపం వచ్చింది దేవునికి. ఇక ఉండలేక సింపుల్గా అగ్నిగంధకాలు కురిపించి ఆ సొదొమ గొమొర్రా పట్టణములు లేకుండా చేసేసాడు, అంతే. ఎందుకు? వాళ్ళకి ఇష్టమైన మార్గములో నడిచినప్పుడు, దేవుని మీద తిరుగుబాటు స్వభావం కలిగినప్పుడు ఎందుకు వాళ్ళు దేవుడికి? నోవాహు కాలం వచ్చేటప్పటికి ప్రజలందరూ కూడా అటు విధంగానే తమకిష్టమైన మార్గంలో నడిచే వాళ్ళుగా ఉన్నారు. నోవాహును పంపించి వాళ్ళ మధ్యలో వంద సంవత్సరాలు ప్రకటన చేయిస్తే వంద సంవత్సరాలు విన్న బోధ వాళ్ళు ఎటకారంగా తీసుకున్నారు, కానీ మార్పు నొందలేదు. దేవుడు జల ప్రళయాన్ని పంపించి యావత్తు ప్రపంచాన్ని లేకుండా శుభ్రంగా ఊడ్చి పాడేశాడు.
దేవుడికి తరచూ కోపం రేపుతూనే ఉన్నారు. ఈ రోజున చాలా మంది సృష్టిని కాక సృష్టికర్తను కా సృష్టికర్తను కాక సృష్టిని పూజించేస్తున్నారు. పైగా ప్రజలను ప్రలోభ పెట్టి మోసగించి ఇబ్బంది పెడుతున్నారు. కొంతమందిని గుళ్ళలో నమస్కారాలు పెట్టడం, బొట్లు పెట్టడం అలాంటి దుస్థితికి తీసుకువెళ్ళిపోతున్నారు. చివరికి నా వరకు వచ్చేంత పరిస్థితి చేసేసారు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఆయన ప్రజలను, ఆయన సేవకులను బాధ పెట్టి హింసించే వారిని ఊరుకుంటాడా? దేవుడు ఊరుకొనే ఊరుకోడు. బైబిల్ ఏం చెప్తుంది? యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రభు ఏం చెప్తున్నారు? వారి జీవితాలు ఎలాగున్నాయనంటే తమకిష్టమైన మార్గంలో వెళ్ళిపోయారు. అయితే సేవకులు పడిపోయారని, తిరిగి లేవరని, వీళ్ళ బ్రతుకు అయిపోయిందని, అవమానపాలు అయిపోయారని పీట రేగిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే పడిపోయిన వారు లేవరా? పడిపోయిన వారు తిరిగి లేవరా? తొలగిపోయిన వారు మరలా తిరిగి రారా అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి పడిపోయిన స్థితిలో ఉంటే తిరిగి లేవడా? ఈ రోజు నువ్వు ఎక్కడైతే పడిపోయావో అదే స్థలంలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎక్కడ నీకు అవమానం కలిగిందో, ఎక్కడ నువ్వు నిందించబడ్డావో, ఎక్కడ తల దించుకున్నావో అక్కడే దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. అది దేవుని యొక్క గొప్పతనం, దేవుని గొప్పతనం. దేవుని సేవకుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే ఆ ప్రజల దుస్థితి, వారికి కలగబోతున్నటువంటి పరిస్థితి గమనించి దేవుని సన్నిధిలో వారు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారని ప్రార్థన చేస్తూ ఎలాగంటాడు, క్షేమం కొరకు కనిపెడితే నాకు భీతి కలుగుతుంది, భయమేస్తుంది, ప్రభువా క్షేమము కలుగు చేయి అని ప్రార్థిస్తూ ఉన్నాడట. క్షేమము కలుగు చేయి. ఎవరికి క్షేమము కలుగు చేయాలి? ఎవరైతే కొట్టారో, ఎవరైతే తిరుగుబాటు చేశారో, ఎవరైతే అవమానకరంగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు దైవజనుడైన యిర్మీయా.
ఎంత గొప్ప మనసు అండి సేవకుడిది. కొట్టిన వారిని, హింసించిన వారిని, దూషించిన వారిని, లేకుండా పోవాలని చూసిన వారు కూడా వాళ్ళ కొరకు ప్రార్థన చేసే గొప్ప మనసు కేవలం దైవజనుడికి మాత్రమే దేవుడిస్తాడు. వారు చేసినటువంటి చెడ్డ క్రియలను బట్టి సిగ్గు పడక ఉండినా వారిని మాత్రం దేవుడు ప్రేమిస్తున్నాడు అనే ప్రేమ కలిగిన మాటలు ప్రకటిస్తూ వారి క్షేమాన్ని కోరుకుంటారు. దేవుని సేవకుని యొక్క మనసు చాలా ఉన్నతమైనది. నా గుండె నాలో సొమ్మసిల్లిపోతుంది, నేను మనో దుఃఖమును కలిగి ఉన్నాను, నెమ్మది లేదు నాకు. కారణం ఏంటి? వారికి కలగబోయే దుస్థితిని చూసినప్పుడు వారు కలగబోయేటువంటి వేదన దైవ సేవకుడైన యిర్మీయాకు అర్థమైనప్పుడు, బాబోయ్ వీళ్ళు ఇలాంటి పరిస్థితికి వెళ్ళకూడదు అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు దేవునికి కోపం తెచ్చేశారు, విగ్రహ సంబంధమైన మనసుతో వాళ్ళు బ్రతుకుతున్నారు. అందుకనే ఈ రోజున నువ్వు గమనించి దేవుని వైపు తిరిగి ఆయన మార్గంలో రాగలిగితే నీ జీవితము క్షేమము చేత నింపబడగలుగుతావు. రాబోయే దినాల్లో జరగబోతున్న ఆ ఘోరమైన విపత్తు, ఆ ఘోరమైన విపత్తు గమనించిన దైవజనుడు కృంగిపోతూ ఉన్నాడు, దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. అయ్యా, ఈ పరిస్థితుల నుంచి విడిపించు నాయన, క్షేమమును దయచే ప్రభు, ఈ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. తన జాతి విషయమై తన మనోవేదన బయట పెడుతున్నాడు. వారు తనను తృణీకరించి హింసించి చంపాలని ప్రయత్నించినా కూడా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప మనసు! యేసు ప్రభు వారిని హింసించిన వారిని ఇలాగ ప్రార్థన చేశాడు. వీళ్ళు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని తండ్రిని వేడుకున్నాడు. స్తెఫనును రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు వీరికి ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. ఒక నిజమైనటువంటి ప్రవక్తగా, దైవజనుడిగా ఉన్న వారు ఎవరైనా ఇట్టి ప్రార్థనే చేస్తారు. అయితే మనోవేదన, మనో దుఃఖము వలన ఆత్మ నలిగిపోయేంత పరిస్థితికి వెళ్ళిపోతుంది. అయినా సరే రాబోతున్న నాశనాన్ని తలంచుకున్నప్పుడు దేవునికి మొరపెట్టకుండా ఉండనే ఉండలేరు. దైవజనుడిని యిర్మీయా మనసు ఎంత గొప్పదో, ఎంత గొప్పదో గమనించండి.
ప్రజలకు అర్థం కాకపోతే మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ఏం చేయగలుగుతాం? ఏదో రోజు ఏదో రోజు వారే సత్యాన్ని తెలుసుకుంటారు, వారే దైవ ప్రేమను గుర్తించగలుగుతారు, ఆయన మార్గంలోనికి నడవగలుగుతారు. కనుక ఇక మీదటి నుంచి అయినా మార్పు నొందిన వారై, దైవ భయము కలిగిన వారై బ్రతికితే క్షేమము కలిగి ఉంటారు. లేకపోతే వారు చేస్తున్న లోక సంబంధమైన ఈ యొక్క విగ్రహ సంబంధమైన మనసుతో ఉండిన వారు వారి ఎముకలు సహితము ఆ దేవతల ముందు పెట్టబడతాయి. అంత ఘోరమైన దుస్థితికి రాబోతుంది అని. ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైన ఉగ్రత. మార్పు నొందాలని, పశ్చాత్తాపడాలని దేవుని సేవకుడు చేస్తున్న ప్రార్థన ప్రతి దైవజనుడు వారుండే ప్రాంతం కొరకు, అక్కడ ఉండే ప్రజల కొరకు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు. కనుక దైవజనుడు మనసును గుర్తెరిగి గాయపరచకుండా, ఇబ్బంది పెట్టకుండా ఆయన చెప్పిన వాక్య ప్రకారంగా బతకడానికి ప్రయత్నం చేయండి, క్షేమము కలిగి ఉండగలుగుతారు. నా సేవకుడును ముట్టుకుంటే నా కనుగుడ్డును ముట్టుకున్నట్లే అంటున్నాడు ఆయన. నా సేవకుడికి నేను ఉన్నాను అంటున్నాడు ఆయన. వ్యతిరేకమైన జీవితాన్ని కలిగి ఉండొద్దు అని చెప్తున్నాడు. కనుక దైవ మార్గంలో నడవగలిగితే నువ్వు క్షేమాన్ని చూడగలుగుతావు, పరిపూర్ణమైన సంతోషం నీ బ్రతుకులో ఉంటుంది. కనుక దేవుని వాక్య ప్రకారంగా బ్రతుకుతూ దేవుని సన్నిధిలో ఒక క్రమమైన వ్యక్తిగా వెళ్ళాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాను. ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు దేవుడు చెప్పిన మాటలను బట్టి దైవజనుడు ప్రార్థించి క్షేమాన్ని కోరుతున్నట్లుగా ప్రతి దైవజనుడు అట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అర్థం చేసుకుని దైవజనుడికి ప్రీతికరమైన వారిగా, దేవునికి ఇష్టకరమైన వారిగా ఉండాలని దైవజనుడిగా తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.